హాయ్ అండి. Welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే మన ఇంటికి గెస్ట్ వస్తున్నారండి. మీరు ఆల్రెడీ బ్యానర్‌లో చూసేసే ఉంటారు థంబ్‌నెయిల్‌లో. ఇంక చెప్పేస్తున్నాను. వరంగల్ స్నేహ అక్కండి. వరంగల్ నుండి. తెలుసు కదండీ స్నేహ ట్రాన్స్‌జెండర్ మా కమ్యూనిటీ మెంబరు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు అని. సో, ఆ గెస్ట్ అయితే ఎవరో కాదు మన స్నేహ అక్క. చూసే ఉంటారు స్నేహ అక్క వీడియోసు, రీల్సు. తను కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉంటారు. ఎందుకొస్తున్నారు? ఏంటి అసలా ఏంటన్నది వీడియోలో చూద్దురు. సరేనండి. నేనైతే రెడీ అవుతున్నానండి. ఇది ఆఫ్టర్‌నూన్ టైమ్ అనమాట. చాలా దూరం నుండి రావడం, కలవడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఓణి అయితే పాతదేనండి. ఆల్రెడీ వేసుకున్నదే. జ్యువెలరీ కూడా పాతవే మీకు తెలుసు. జడ వేసుకున్నానండి ఇవాళైతే. జడ చూస్తారా? ఉడుకండి. చాలా ఉడుకొచ్చేస్తుంది. పూలొక్కటే లేవు. పూలు కూడా ఉండుంటే చాలా బావుండునండి. ఎలా ఉందండి జడ? సన్నగయిపోయింది కదండీ! చాలా సన్నగయిపోయిందండి. జుట్టు మొత్తం ఊడిపోయిందండి. ఇదివరకట్లా లేదు. అందుకే జడ ఏసుకోనండి. మబ్బు పట్టేసి చినుకులైతే లైట్‌గా వస్తున్నాయండి. అక్క అయితే లైట్‌గా వర్షంలో వచ్చేసింది. <laughs> Welcome. <laughs> Celebrity గారు.
నో. నో. నువ్వు సెలబ్రిటీ అమ్మా. నేనా ఏంటి?
అవునా?
ఎలా ఉన్నావు చెల్లి?
ఇలా ఉన్నా.
దా.
అయితే వచ్చేసారు మన ఇంటికి.
సో, మొత్తానికి మా చెల్లిని కలిసేసాను.
హ్మ్.
సో, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి అటు హాయ్ చెప్పు మన ఛానల్‌కి.
హాయ్.
హాయ్.
ఆ!
సో, ఎంత దూరంలో ఉన్నావో తెలుసా నిజంగా నువ్వు?
పద. హ్మ్. పద లోపలికెళ్ళి మాట్లాడుకుందాం.
దా దా దా. నేను మన ఈ వీడియోలో నేను చీర గిట్ల పెట్టేస్తాను. మన వ్లాగ్‌లో అయిపోతది మనకు.
హ్మ్. రెండు ఒకసారి తీసుకుంటే అయిపోద్దిగా.
హ్మ్.
కంగారే కంగారేంటి?
అంటే?
రెండు ఒకేసారి తీసుకో మన దాంట్లో
హ్మ్.
అదే వాళ్ళ దాంట్లో అదే అంటున్నాను నేను.
మీరు కూడా దా దా కూర్చోండి. వీళ్ళిద్దరు నా తమ్ముళ్ళు. అండ్ వంశీ నీకు తెలుసు, చాలా ఇయర్స్ నుంచి నాతో ఉంటాడు. సాయి మనకు ఛానల్లో కొంచెం అన్ని వీడియోస్ అవి షూట్ చేయడానికి చూసుకుంటూ ఉంటాడు. ఎక్కువ విలేజెస్కి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు తోడుగా వస్తారు. ఎక్కడైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు నన్ను ఒంటరిగా పంపారు మా వాళ్ళు. సో దానికోసం వీళ్ళిద్దరు నాతో ఉంటారు ఎక్కువ.
మంచిది.
వాడైతే ఎక్కువ వాళ్ళు లేకపోతే కంపల్సరీ పోయేదాకా సాయి వెంట పడతాడు. పోతున్నాం మా మమ్మీతో పోతున్నాం అని చెప్పేసి.
అవునా? ఓకే. ఇంకోటేంటంటే కస్టమర్ మన గెస్టు స్నేహ అక్క. వరంగల్ స్నేహ అక్క. చూసే ఉంటారు మీరు. చూసే ఉంటారు కదండీ! చాలామంది ఆల్రెడీ చెప్పాను. చూసే ఉంటారు మీరని. అక్క టీవీ షోస్‌లో కూడా అప్పుడప్పుడు చేస్తారు. చేస్తానే ఉంటారు. అక్కకు టీవీ షోస్‌లో కూడా ఆపర్చునిటీస్ వస్తా ఉంటాయన్నమాట.
<chuckles>
చాలామంది ముందు వీడియోలో చెప్పాను. మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు. మా కమ్యూనిటీ వాళ్ళు అనగానే కొంతమందేమో పింకీ గారు అని కామెంట్ చేస్తారు. ఇంకొంతమంది స్నేహ గారని కామెంట్ చేశారు. స్నేహ గారని కామెంట్ చేసింది మాత్రం కరెక్ట్.
Thank you మీ అందరికి.
<laughs> ఈక్వల్‌గా కామెంట్ చేశారు.
Thank you so much.
పింకీ అక్కని, స్నేహ అక్కని. సో, వచ్చిందయితే స్నేహ అక్క.
So first of all మీ అందరికీ విషయం ఏంటంటే నేను, పింకీ, రచన మీ ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్.
ఆ!
మీ ముగ్గురం కూడా ఒక వీక్లీలో కంపల్సరీ డిస్కస్
అవును. <laughs> మేము ముగ్గురం కలవకపోయినా సరే. <laughs>
చేసుకుంటూ ఉంటాం. ఈ వీడియోస్ ఏంటి, ఎలా చేస్తున్నావు అని తనతో నేను మాట్లాడడం, Pinky నాతో మాట్లాడము.
<clears throat>
అండ్ రీసెంట్గా పింకీ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పింది రచన గురించి.
హ్మ్.
అండ్ అది వీడియోస్ ఇంకా చేస్తుంది కదనే, చాలా బాగా చేస్తానని చెప్పేసి.
<chuckles>
మీ టాపిక్స్ అవి ఎక్కువ మనం అవే కదా మనం మాట్లాడుకునేది.
హ్మ్. కానీ మేము ముగ్గురం కలిసి చేయాలన్నది మా డ్రీమ్.
డ్రీమ్ అయితే యాక్చువల్లీ ఏమైందంటే ఇది హైదరాబాద్కొచ్చింది.
<laughs> ఎప్పుడు కుదురుద్దో తెలీదు. అవును.
హైదరాబాద్కొచ్చినప్పుడు నాకు చెప్పాలి కదా! నేను వేరే ఊర్లో వేరే ఊర్లో ఉన్నాను.
అప్పుడు ఇంటర్వ్యూస్ కదా! ఇంటర్వ్యూస్ అప్పుడు. హ్మ్.
తనొచ్చేసి హైదరాబాద్‌లో ఏదో ట్రీట్మెంట్ కోసం వచ్చానని చెప్పేసని, తర్వాత ఇంటర్వ్యూస్ కోసం అని చెప్పేసని, నువ్వు అప్పుడు ఆ బిజీలో ఉండిపోయావు అప్పుడు నువ్వు.
ఆ! యెస్. యెస్. ఆ! అవునవును.
సో, అప్పుడు మనం కలవలేకపోయాము. నేను నువ్వు వచ్చిన తర్వాత నేను పింకీ దగ్గరికెళ్ళిపోయాను.
అప్పుడా?
హ్మ్.
నేనిక్కడికొచ్చాక నువ్వు అక్కడికెళ్ళావు.
నేను అక్కడికెళ్ళాను.
అలా అసలా కలవకుండా అయిపోయామండి.
సో, మొత్తానికైతే ఇద్దరమైతే ఇప్పుడు కలిసాము. సో, తొందరలో మీ ముందుకి ముగ్గురం కలిసి ఒక వ్లాగ్‌తో రావాలని కోరుకుంటున్నాను నేను.
<laughs> నేనదే అనుకుంటున్నాను. నేను హైదరాబాదొస్తాను.
పింకీ, నేను.
అప్పుడు ముగ్గురం కలిసి హైదరాబాద్‌లో ధూమ్ ధామ్ చేద్దాం.
తప్పకుండా. లేదు. తూచు నేను ఒప్పుకోను. ఊకే హైదరాబాద్‌కే వస్తా.
ఆ!
వరంగల్ రావా?
అయ్యో! నిజం వరంగల్ బావుంటది కదా!
వరంగల్ చాలా బావుంటది.
<laughs> నిజమండి. నాకు నిజంగా
వరంగల్ ఖిలా వరంగల్ అండ్ తర్వాతొచ్చేసి రామప్ప, భద్రకాళి టెంపుల్, వేయి స్తంభాల గుడి, వర్షం మూవీస్ తెచ్చి చాలా సినిమా షూటింగ్స్ అయినాయి అక్కడ.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
సో, మన చరిత్ర చాటి చెప్పిన తెలంగాణ జిల్లాలో ఉన్న ఓరుగల్లు చూడకపోతే ఎట్లా నువ్వు?
నేనెప్పటినుంచో అది అవును. అవును. నేనసలు నిజంగా ఎప్పటినుంచో వరంగల్ అది చూడాలని అనుకునేదాన్ని.
అంతేనా కాదా? హ్మ్.
బట్ మీ ద్వారా వస్తే ఇంకా మంచిదక్క.
ఓకే.
<laughs> ఆ!
రావాలి తప్పకుండా. సో, నువ్వు, పింకీ అండ్ మనమంతా కలిసి మన వరంగల్‌లో ఒక మంచి వ్లాగ్ చేయాలని కోరుకుంటున్నాను నేనైతే.
హ్మ్. తప్పకుండా.
వెయిట్ చేద్దాం దానికోసం గూడా.
అయితే అది ఎలా ప్లాన్ చేద్దామంటే ఇక్కడి నుంచి నేను హైదరాబాదొస్తాను.
హ్మ్.
అక్కడి నుంచి వరంగల్.
హ్మ్.
అది చూద్దాం.
ఓకే. వరంగల్‌కొచ్చిన తర్వాత మనం పింకీని మెల్లగా రప్పియాల. అది బిజీ షెడ్యూల్‌లో ఉంటది.
అవునవును.
దాన్ని మెల్లగా రప్పియాల మనం అక్కడికి.
అవును. అవునవును.
అదొచ్చిన తర్వాత మనం ముగ్గురం కలిసి ఒక మంచి వీడియో చేసి సో, మన అంటే మనం మనతో ఉన్న లైఫ్ స్టైల్ మనం తెలియజేసుకోం. ఈ ఛానెల్స్‌లో వీడియోస్ అవన్నీ ఎప్పటికీ ఉండేటివే మనకు.
అవును.
మన లైఫ్ స్టైల్ కొంచెం కొంచెం వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేద్దాం వాళ్ళందరికీ.
హ్మ్.
మన ముగ్గురితో ఉన్న బాండింగ్ ఎలా ఉండే అవన్నీ కూడా.
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అక్క అంత దూరం నుంచి రావడము. అలాగే అక్కయితే నా కోసం ఏవో తీసుకొచ్చింది.
సో, నేను అంటే
అలాగే అక్కకి కూడా నేను తీసుకున్నాను. <chuckles>
నో. నో. నేను తీసుకోను అట్లా. నేను అయితే నేను తన కోసం అని చెప్పేసి నిజంగా అప్పుడు కొన్నా ఒకసారి.
అక్క నాకిస్తది. నేను తనకిస్తాను. హ్మ్.
యాక్చువల్లీ ఏమైందంటే అది ఇగ తీసుకొచ్చాము. సిట్యుయేషన్ బాలేదు. మనం ఏం చేద్దాం సెపరేట్‌గా అది ఇంట్లో చెల్లి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత నేను మళ్ళీ రీసెంట్‌గా మొన్న షాపింగ్‌కెళ్ళి తనని కలిసాను. అడిగాను కాల్ చేసి, చెల్లి ఏ శారీ తీసుకోవాలి అని చెప్పేసనంటే, నీ ఇష్టం అక్క, నీ ఇష్టం అక్క, ఏది అడగదు. ఓ అంటే ఇప్పుడు అక్కల దగ్గర పోట్లాడతారు ఎవరైనా కానీ. ఇది అట్లా కాదు. ఏదైనా పర్వాలేదు. ఇంత డల్‌గా ఉంటే ఎలా చెల్లి నువ్వు?
<chuckles> ఎందుకంటే నేను సింపుల్‌గా ఉండాలనుకుంటాను కదా!
<chuckles> అక్కల దగ్గర పోట్లాడాలి.
అందుకోసమని ఇంకా అంతే.
అయితే ఇంకొక విషయం ఏంటంటే, నాకు కొంచెం రీసెంట్‌గా కొన్ని నీ వీడియోస్ చూస్తున్నాను. సో, వీడియోస్‌లలో కొత్త కొత్త కళలు కనిపిస్తున్నాయి. నీ ఫేస్‌లో కొత్త గ్లోయింగ్ కనిపిస్తుంది. నీ పెదాల పైన కొత్త చిరునవ్వు కనిపిస్తుంది.
అయ్యయ్యో! అలా ఏం లేదక్క.
దానికి గల కారణాలు నాకొచ్చిన డౌట్సే మన నీ వ్యూస్ అందరికీ వచ్చి ఉంటాయి. మన palleturi ammayi ఛానెల్ చూసే వ్యూస్ అందరికీ కూడా ఏంటి మా రచనమ్మ ఏదో కొత్తగా వీడియోలు చేస్తుంది ఏంటి అని చెప్పేసి అనేసి.
<clears throat> <chuckles> అవునా? అలా ఏమి లేదక్క. అది కామనే.
<chuckles>
నార్మలే. <chuckles> హ్మ్.
సో, అంతే ఎవరికైనా.
ప్రస్తుతమైతే అలా అలాంటి ఆలోచనలయితే ప్రెజెంట్ లేవు.
హ్మ్.
ఫ్యూచర్‌లో చూద్దాం అంతే. ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు కదా!
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గుర్తుపెట్టుకోండి. ఫ్యూచర్‌లో అనంటే తొందరలోనే ఉంది.
అయ్యయ్యో!
<laughs>
ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ కలిసి వీడియోస్ చేస్తారు. ఇంకా అలా చేస్తారు.
అవును. నేను గూడా ఒక అబ్బాయితో శ్రీకాంత్‌తో వీడియోలు చేసిన.
తల్లి కూతుర్లు కలిసి చేస్తారు.
అవును. నేను శ్రీకాంత్‌తో వీడియోలు చేసినప్పుడు హ్మ్.
ఇద్దరు అమ్మాయి, అబ్బాయి బాయ్ ఫ్రెండ్ కలిసి చేస్తారు. సో, ఆ టైప్‌లో అనుకోండి. తర్వాత ఏమవుద్దన్నది ప్రశ్నార్థకం అంతే.
నేనొక మాట చెప్పాలి నీకు. నేను శ్రీకాంత్‌తో కొన్ని వీడియోలు చేశాను.
హ్మ్. హ్మ్.
చేసేటప్పుడు నన్నందరూ నీ బాయ్ ఫ్రెండ్ బాగున్నాడు, నీ బాయ్ ఫ్రెండ్ బాగున్నాడు. అరే సిరీస్ చేసినంత మాత్రాన బాయ్ ఫ్రెండ్ అయిపోతాడా?
ఎప్పటి నుంచి పరిచయం అన్నది చెప్తానన్నాను కదా! స్నేహ అక్క నేను టిక్‌టాక్ ఉన్నప్పటి నుంచి పరిచయమండి. అంటే 2019 2019 నుంచి స్నేహ అక్క అయితే ఏంటి, పింకీ అక్క అయితే ఏంటి, టిక్‌టాక్‌లో పరిచయం అనమాట మేమందరం.
అవును. అవును.
అప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. పింకీ అక్క దగ్గరైతే కలవడం, ఉండడం జరిగింది గానీ, స్నేహ అక్కని కలవడం మాత్రం <chuckles> ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. థ్రిల్లింగ్ చాలా హ్యాపీగా ఉందండి. రియల్‌గా చాలా బావున్నారు.
<chuckles>
<chuckles> నిజంగా స్నేహ అక్క వీడియోస్‌లో కంటే రియల్‌గానే చాలా బావున్నారండి. నేను నిజంగా చెప్తున్నాను.
Thank you చెల్లి. హ్మ్.
ఇప్పుడు కూడా అంత మేకప్ లేకుండా వచ్చారు. నార్మల్‌గా వచ్చారు. అసలు మేకప్ అనేది లేదు ఫేస్ మీద.
నిజంగా నేను గాని, రచన గాని మేమిద్దరమైతే మేకప్స్ అస్సలు
నేనన్నా కొంచెము లైట్‌గా లిప్‌స్టిక్ రాసుకున్నాను.
<chuckles> నేను కొంచెం ఇగో లిప్‌స్టిక్ ఉందా చూడండి.
లైట్‌గా ఐబ్రో పెన్సిల్ రాసుకున్నాను గానీ, అక్క నేచురల్ ఆ లైట్‌గా అది అసల
లిప్‌స్టిక్ ఉందా నా మొఖాన్ని ఏమన్నా చూడండి.
<laughs> ఏంటిది ఎక్కడో కొడుతుంది నాకు.
పౌడర్ మేకప్ ఉందా ఏమన్నా చూడండి. <laughs> సో, మేమైతే ఎక్కువ లిప్‌స్టిక్ అవైతే ఏం యూజ్ చేయము.
<laughs> మీకు తెలుసు కదండీ! నేను యూజ్ చేసేది సన్ స్క్రీన్, పాండ్స్ అంతే.
<laughs> సేమ్, సేమ్, సేమ్ ఇద్దరం సేమ్.
<chuckles> అంతే.
హ్మ్.
చాలామంది ఏంటంటే లిప్‌స్టిక్ రాయడం మూలన అది మేకప్ ఏసినట్టు ఫీల్ అవుతారు చూసేవాళ్ళు.
లిప్‌స్టిక్ రాస్తే మన ఫేస్‌లో ఈజీగా గ్లో వచ్చేస్తది తెలుసా?
అవును.
సో, మనం మేకప్ పౌడర్ ఏయకపోయినా గానీ అవి కొన్ని షూట్స్ అప్పుడు నేను ఏమేమి చెప్పాను చెల్లి?
వచ్చేస్తది. ఆ!
నేను ఉండి ఉండి షూట్స్ అప్పుడైనా మేకప్ ఏసాననుకో ఏదో కొత్తగా ఫేస్‌కి ఏదో ఏసేసినట్టు.
ఆ! <chuckles> అవును.
సో, కాకపోతే నేను ఈ మధ్య షూట్స్ కోసం వెళ్ళినప్పుడు కొంచెం లిప్‌స్టిక్ రాయడము అవి అయితే చేస్తాను.
ఆ! ఏమి రాయకుండా లిప్‌స్టిక్ రాస్తే మేకప్ రాసినట్టు ఉంటదండి.
ఉంటుంది. అవును.
అందుమూలన చూసే వాళ్ళకి మొహమంతా రాసేసుకున్నారేమో అన్న ఫీలింగ్ కలుగుద్ది.
హ్మ్. అవును.
లేదండి. జస్ట్ లైట్‌గా ఏదో రాసుకుంటాం అంతే.
సో, నేనైతే మా చెల్లి కోసం ఈరోజు తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే నేనిప్పుడు ఇవ్వబోతున్నాను.
హ్మ్.
జస్ట్ వెయిట్, ఓకేనా?
అక్కయితే వస్తూ వస్తూ నా కోసం చీర, టవలు, అలాగే స్వీట్స్, ఇంకా గాజులు లాంటివి చాలా తీసుకొచ్చారండి.
మా చెల్లి కోసం నేను తెచ్చిన చిన్న కానుక ఇది. సో, అక్క చెల్లెళ్ళ బంధం ఎప్పుడు బలపడాలి అంటే కొన్ని ఇలాంటివి ఎప్పటికీ ఉండాలని చెప్పి నా కోరిక.
చాలా సంతోషమండి.
ఎందుకంటే కలిసి చాలా రోజులకైనా సరే ఏదో ఒక గుర్తనేది ఉండాలి. మాటలు ఏమైనా ఎప్పుడు కలుసుకుంటాం అంట. కానీ ఇలాంటి చీర లాంటివి ఏమైనా గుర్తుగా ఇస్తే ఆ చీర చూసినప్పుడు ఇది మా అక్క నాకు కొనిచ్చింది కదా అని ఒక తీపి గుర్తయితే ఉంటుంది కదా! సో, అందుకోసమే తన కోసం నేను స్పెషల్‌గా షాపింగ్ చేసి తను ఎక్కువ శారీస్ ఏమేం కడతారో చాలా గమనించాను నేను. సో, గమనించి తన కోసం తన సైజ్ గాజులు, తనకిష్టమైన స్వీట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాను. అండ్ నా తరపున ఇవి. సో, సంతోషంగా స్వీకరించు చెల్లి.
Thank you. హ్మ్.
పర్లేదండి. పర్లేదు. నువ్వు కష్టపడితే ఏదో ఒక స్థానంకొచ్చావు నువ్వు.
ఓకే. <chuckles> సరే.
అట్లా.
అలాగే నేను కూడా అక్కకి శారీ, జాకెట్టు, గాజులు పెట్టడం జరిగిందండి. మంచి చెడ్లన్నీ మాట్లాడేసుకున్నాకైతే ఇంకా ఇంటర్వ్యూ స్టార్ట్ అయిందండి. ఇంటర్వ్యూలో అక్క ఏమేం అడిగింది, మేము ఏమేం మాట్లాడుకున్నాం అన్నది అక్క ఇంటర్వ్యూలో చూద్దురండి.
సరే వేరే
సరేనండి.
కదా కోరుతాను. ఎలా ఉన్నావు? ఓకే అక్క. అందరిని తీస్తున్నావు కానీ ఇదేంటి పల్లెటూరు అమ్మాయిని తీయట్లేదు ఏంటంటే వాళ్ళ
బయటికి తీసుకెళ్తున్నానండి అక్కని మా ఊరు చూపించడానికి.
సో
<chuckles> కొంచెం ఇలా చూపించాలి కదా!
సో, పల్లెటూరు అందాల్ని ఇక్కడే దాపెట్టుకోకుండా ఊరంతా కూడా చూపిస్తే బావుంటదని చెప్పేసి అన్నది మా చెల్లి.
<chuckles> అవును.
సో, ఇక్కడ నుంచి మేము మిషన్ అక్క దగ్గరికి వెళ్ళాలి.
ఆహ్, హ్మ్.
అండ్ తన షాప్ చూడాలి.
<chuckles>
సో, తన అన్ని కూడా అంటే ఇక్కడ ఊర్లో అన్నీ చూపెడతా అని చెప్పేసి అన్నది. సో, అక్కడికెళ్తున్నాము ఇప్పుడు మేము.
అవును. ఆహ్, ఇంకేంటంటే చూసారు కదండీ ఇంటర్వ్యూ అది.
సో, అంత వీడియో అంతా కూడా చూడండి.
ఇంటర్వ్యూలో అక్క ఏమడిగింది? నేనేం సమాధానం చెప్పాను? ఏంటి అన్నది అక్క ఛానెల్‌లో చూద్దురు.
ఛానల్ నేమ్ చెప్పు ఒకసారి.
సరేనండి.
It's me Sneha.
It's me Sneha. సరేనండి.
It's me Sneha YouTube ఛానల్‌ని ప్రతి ఒక్కరు వాచ్ చేయండి.
It's అందరూ చూసే ఉంటారు.
హ్మ్.
<chuckles> సో, అయినా సరే అయినప్పటికీ ఇంకెవరైనా చూడని వాళ్ళుంటే చూడండి. సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఎందుకంటే నాకంటే అక్కకి ఎక్కువ ఫాలోవర్స్ 6,00,000.
అయ్యో!
ఓకే.
కానీ నాకంటే ఎక్కువ నో.
దాంతో పోలిస్తే చాలా తక్కువ నేను.
నో. నో. అట్లా ఎప్పుడు అనుకోవద్దు.
నాది 1,60,000 అంతే.
మనం ఈ మనం ఈక్వల్‌గా ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే అంతకంటే ఎక్కువ వ్యూస్ నీలో ఉన్నాయి. మన వీడియోస్ తక్కువ వ్యూస్ వచ్చినా సరే నీకు దాంట్లో మంచి వ్యూస్ అవి ఉంటాయి కాబట్టి so, I am so happy.
అయ్యో! లేదు లేదక్క. ఆ! సరే. <chuckles>
And ఈరోజు నీ ఛానెల్‌లో నేను కనబడుతున్నందుకు ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకు.
చూడక్క మా విలేజ్ చూడు ఎలా ఉందో.
చాలా చాలా బావుంది. అందరూ కూడా మంచిగా ఏదో మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా వచ్చి మాట్లాడుకుంటూ పోవడము, అలా చేయడం అంతా కూడా చాలా చాలా బావుంది.
ఆ! ఇదే. ఎలా ఉంది అసల మా విలేజ్ రోడ్డు చూసి ఏమనుకున్నావు అది చెప్పు?
ఆ! లేదు. నిజంగా చెప్తున్నాను. రచన, హ్యాట్స్ ఆఫ్ టు you.
<chuckles>
నిజంగా అంటే ఇంత లోపలికి అసలు మనము మనం సిటీలో ఉండే ఎలా ఉంటుందో తెలుసు కదా! తను ఒక ఊరు లోపల ఒక కొండ దాటేసి లోపలికి రావాలి. ఈడొక 50 ఇండ్లేమో ఉంటాయి కదా ఇక్కడ?
లేదక్క 120 హౌసెస్ ఉంటాయి.
120 ఇండ్లు ఉంటాయా?
హ్మ్.
120 ఇండ్లేమో ఉంటాయంట. సో, ఇక్కడే తన లైఫ్ లీడ్ చేయడము. ఇక్కడ బసెస్ వస్తాయా ఇక్కడికి?
లేదక్క. 5 కిలోమీటర్స్ ఎళ్ళాలి.
అమ్మ బాబు!
అది మీరు అక్కడి నుంచి లోపలికి తీసుకున్నారు కదా!
లోపలికొచ్చి ఆ! ఆ! ఆ!
అక్కడి వరకెళ్ళాలి.
అమ్మో బాబోయ్! మేమిప్పుడు ఎక్కడి నుంచి లోపలికి ఊరు నుంచి లోపలికి ఇక్కడికొచ్చామో, అక్కడి నుంచి వీళ్ళు బైక్ మీద బస్ మన రోడ్డు మాత్రం బీభత్సంగా ఆడిచ్చేసింది.
<chuckles> రోడ్డెలా ఉంది చెప్పక్క ముందు? <laughs> బావుందా? చాలా బావుందా?
కిందికి మీదకి ఆడిచ్చేసింది నన్ను బాగా.
<chuckles> ఫ్లైట్‌లో ఎళ్ళినట్టుందా రోడ్డు?
ఆ! <laughs> ఫ్లైట్‌లో కంటే ఎక్కువుంది ఇంకా.
లేదులే. <chuckles> బానే ఉండుంటది.
సో, పర్వాలేదు. కానీ హ్మ్.
ఎందుకంటే కార్‌లో వచ్చారు కాబట్టి బానే ఉండుంటది.
సో, కానీ అంత లోపలికి ఉంటూ నువ్వు ఇక్కడ లైఫ్ లీడ్ చేయడము, అది ఇంత మంచి హాఫ్ సారీ లంగా ఓణిలో ఇక్కడ ఉంటూ నిజంగా చెప్తున్నాను.
హ్మ్. ఆ! <chuckles>
అంటే అంత కష్టపడుతూ లైఫ్ ఇక్కడ లీడ్ చేస్తున్నావంటే నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
హ్మ్.
పల్లెటూరి అమ్మాయి అంటే నీ లంగా ఓణితో చూస్తే చెప్పేస్తారు ఈజీగా అందరూ.
<chuckles> అయ్యయ్యో!
ఎందుకంత అంటే ఎప్పుడు లంగా ఓణీలు ఎందుకంత ఇష్టం నీకు?
ఆ! ఎందుకో ఇష్టమక్క అలా. అంతే.
అంతేనా? ఎక్కువ లంగా ఓణి మీద శారీస్ తక్కువ కడతావు కదా నువ్వు.
ఆ! <chuckles>
ఎక్కువ లంగా ఓణీలే కట్టేస్తుంటుంది. ఎక్కువ వాటి మీదనే ఉంటుంది.
<chuckles>
సో, మన ఈ లంగా ఓణి అమ్మాయిని, పల్లెటూరు అమ్మాయిని చూడడం కోసం ఇక్కడి దాకా వచ్చాను. ఇన్ని కష్టాలు పడ్డాను. సో, కష్టం ఇక్కడ నిన్ను చూడగా నా కష్టమంతా మా వెనకాల వెళ్ళిపోయింది.
అయ్యయ్యయ్యో!
చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
అదేమీ లేదు.
అండ్ ఊరంతా కూడా చాలా చాలా పీస్‌ఫుల్‌గా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఎక్కడెక్కడో అమ్మో! ఎంత బాగుంది నిజంగా.
<chuckles>
చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
నెక్స్ట్ ఇప్పుడు స్కూటీ అక్క ఇంటికి తీసుకెళ్తున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
అక్క అక్కడ వ్లాగ్ తీసుకుంటది. అది కూడా మీరు చూడండి అక్క ఛానెల్‌లో.
నా ఛానెల్‌లో తీసుకుంటా తన గురించి. అండ్
నా ఛానెల్‌లో ఎలాగో చాలా సార్లు చూసారు. అక్క ఛానెల్‌లో చూద్దురు.
సో, ఇప్పుడు వెళ్తూ వెళ్తూ తన షాప్ కూడా చూసి వెళ్తాను ఒకసారి.
సరేనండి. <chuckles> ఆ! షాప్ కూడా చూసి వెళ్తూ.
తన షాప్ కూడా చూసి వెళ్దాము.
ఆ! సరేనండి. ఊరైతే కొంత వరకు చూపిచ్చాను. స్కూటీ అక్క వాళ్ళ ఇంటికి కూడా ఎళ్ళాము. ఆ వ్లాగు అక్క ఛానెల్‌లో ఉంటది. అక్క ఇంకేంటి ఫైనల్‌గా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
సో, నిజంగా చాలా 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 అంటే నేను పడ్డ కష్టమంతా కూడా హ్యాపీగా అనిపించింది.
మనము
చాలా చాలా బాగా అనిపించింది ఇల్లు చూసినప్పుడు గానీ, అండ్ తను ఉండే విధానం
<chuckles> భయపడిపోయావా?
పోయావా ఇల్లు చూసి?
లేదు లేదు. ఎంత సింపుల్‌గా ఆల్రెడీ వీడియోలు చూసాను కదా!
అదేలే. అంటే డైరెక్ట్ చూస్తున్నావు కదా!
భయమేముంది? లేదు లేదు.
హ్మ్.
చాలా నిజంగా చెప్తున్నాను. తను ఇంత పల్లెటూరులో ఇలా ఉంటూ లైఫ్ లీడ్ చేస్తుందంటే, ఒక ట్రాన్స్ వుమెన్ ఇలా ఉండడం చాలా గ్రేట్ నిజంగా. చాలామంది తనని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో, నేను నిజంగా నన్ను ఇక్కడి దాకా రప్పించింది అంటే నీ లైఫ్ స్టైలే.
<giggles> హ్మ్.
నీ జీవన విధానం నిజంగా నాకు అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను ఈరోజు మన ఛానల్‌లో నీ వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే కుటుంబాన్ని ఇప్పుడు ఆదరిస్తూ, నీ కాళ్ళ మీద నిలబడుతూ, షాప్ నడుపుకుంటూ, వ్యవసాయం పని చేసుకుంటూ ఇలా ముందుకెళ్తున్నావు చూడు. హ్యాట్సాప్ చెల్లి. నువ్వు ఇలాగే ముందుకెళ్ళు. నీకెప్పుడు కూడా ఒక అక్కగా నా సపోర్ట్ నీకెప్పటికీ ఉంటుంది. And I am always be with you.
Thank you అక్క. Thank you so much.
ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఏవి వచ్చినా నువ్వు చేసే ఈ ఇప్పుడైతే ఏదైతే ఉందో దాన్ని ఇంకా మెరుగుపరుచుకొని ముందుకెళ్ళు గానీ, ఎవరి మాటలు విని అది ఇది అని చెప్పి నువ్వెక్కడ డల్ అవ్వకు.
హ్మ్. హ్మ్.
అండ్ నీ మనసులో ఉన్న కోరిక కూడా తొందరగా నెరవేరాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
నీ మనసులో ఉన్న వరడు తొందరగా మాకు బయటకి ఎక్స్‌ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే లైఫ్‌లో చాలా కష్టాలు పడ్డావు కాబట్టి అది కూడా కొంచెం కోరిక నెరవేరితే I am so happy.
అవును. అయ్యో!
ప్రతి ఒక్కరికి మనసు ఉంటుంది. ఎందుకంటే మా మనసు కూడా అమ్మాయిల మనసే కదండీ. సో, అందుకే అంటున్నాను. తనకు కూడా కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా! ఎంతసేపు తన కష్టం, తన ఫ్యామిలీ కాకుండా తనకంటూ తన కోరికలు ఉన్నాయి కాబట్టి అవన్నీ నెరవేర్చుకోవడానికి తన లైఫ్ కొంచెం చేంజ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అండ్ నువ్వెప్పుడు ఇలాగే ఉండు. అండ్ అందరికీ ఇలాగే ఆదర్శంగా ఉండు. నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల్లో కూడా నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
<chuckles> హ్మ్.
నన్ను అడుగుతారు నీ గురించి. సో, Palleturi Ammayi ఎలా ఉంది అని చెప్పేసి.
హ్మ్.
సో, ఫైనల్‌గా ఈరోజు మన ఛానల్‌లో నీ వీడియో రాగానే అందరికీ ఫుల్‌ఫిల్ అయిపోయి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ తొందరలో మన ఛానల్‌లో తనకు సంబంధించిన వీడియో మాత్రం వస్తుంది. అండ్ తప్పకుండా వాచ్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి it's me Sneha YouTube channel.
It's me Sneha.
So, itsmesneha YouTube ఛానల్‌లో మాత్రం తప్పకుండా తనకు సంబంధించిన లైఫ్ స్టైల్ మాత్రం చాలా డిఫరెంట్‌గా తను పడ్డ బాధలన్నీ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేసింది. తన లైఫ్ స్టైల్ గురించి మీకు చూపించింది ఒక ఎత్తైతే, తన మాటల్లో వ్యక్తపరిచింది మరొక ఎత్తది. సో, అందరూ కూడా తప్పకుండా చూడండి. Thank you so much చెల్లి.
Thank you.
Thank you. <chuckles> Bye.
Bye bye.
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 Bye. Bye.